హాయ్ అండి, ఈరోజు అయితే ఈ వీడియోలో ఇదిగోండి చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ అంతా కుట్టేశాక మెడకి ఫ్రంట్కి మొత్తం కలిపి మెడపట్టి అనేది వేసుకుంటాం కదా, ఆ పట్టి అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. క్రాస్ పట్టీని తీసుకోవాలండి. ఇదిగోండి క్లాత్ ఏదైనా పర్వాలేదండి, లైనింగ్ అయినా లేకపోతే ఒరిజినల్ అయినా కాటన్ అయితే లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటే మంచిదండి. ఇది చూపిస్తుంది కదా, వన్ అండ్ హాఫ్ ఇంచి వరకు ఇలా మార్కింగ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ క్లాత్కి మనం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా క్రాస్ కట్ చేస్తే ఓన్లీ క్రాస్ పట్టీలు మాత్రం వేసుకుంటేనే మనకు రౌండ్ అనేది తిరుగుతుందండి. రౌండ్ వచ్చేటప్పుడు నెక్కి ఈ విధంగా క్రాస్గా తీసేసుకొని లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలండి. ఆ జాయింటింగ్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మెడపట్టి వేసేటప్పుడు మాత్రం మనము లైనింగ్ క్లాత్ని తీసుకుంటే మంచిదండి. ఇగోండి ఈ విధంగా సాగాలండి మనము తీసుకునే క్లాత్ని. ఈ విధంగా సాగితే మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, జాయింటింగ్ ఇలా చేయాలండి క్రాస్గా. ఇలా చేస్తేనే మనకి నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగ మొత్తం అన్నీ జాయింట్ చేసుకోవాలండి. మిగతా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా నీట్గా కుట్టేసుకొని వచ్చేయాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు ఇదే విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. లాస్ట్లో కట్ చేసుకొని ఇలా రఫ్ చేసుకోవాలండి. ఇది మెడపట్టి వేసుకునేటప్పుడు ఇలా క్రాస్గా తీసుకోవాలండి, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం ఈ విధంగా వస్తుంది. అలాగైతే మనకి ఇలాగా క్రాస్ క్రాస్ పట్టి మాత్రమే తీసుకుంటే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుందండి. ఇదిగోండి ఇలా గోరుతో రఫ్ చేసుకొని పైనుంచి ఇలాగా ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలండి. నెక్ పట్టి వేయడం అయితే ఆల్రెడీ ముందుగా ఒక వీడియోలో ఉంటుంది, అది చూడండి. ఓన్లీ ఇది క్రాస్ పట్టి గురించి మాత్రమే ఈ వీడియో చేశాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.